మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మాది మతుకుమల్లి గ్రామం అండి. ఉగాది అంటే మాకు గుర్తుకొచ్చేది అడవి పేరంటమ్మ తల్లి తిరునాళ్ళకి మాకు గుర్తుకొస్తుంది. ఆ అడవి పేరంటమ్మ తల్లి చాలా విశిష్టత ఉంది. మా గ్రామం నుంచి, మతుకుమల్లి గ్రామం నుంచి ప్రతి సంవత్సరం మా పూర్వీకులు పెద్దల కాడి నుంచి అడవి పేరంటాలమ్మ తల్లి తిరునాళ్ళకి ప్రవణ కట్టుకొని ఊరు వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ కలిసి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ముఖ్యంగా మహిళలు అందరూ ప్రవణ కట్టుకొని ప్రతి సంవత్సరం మొక్కుబడిగా అక్కడి నుంచి ప్రవణ ఇలా తోలుకుంటూ వచ్చి ఇక్కడ నిలుపుకొని ఇక్కడ ఉగాది రోజు, ఉగాది అంటేనే అడవి పేరంటాలమ్మ తల్లి ఆ తిరునాళ్ళని మేము ఘనంగా జరుపుకుంటాము. ఈ కార్యక్రమాన్ని బాగా మేమందరం కలిసికట్టుగా చేసుకొని మతుకుమల్లి తెలుగు యువత తరపు నుంచి అందరూ మహిళలు, పిల్లలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఉల్లాసంగా ఈ రోజు తిరునాళ్ళు చేసిన ఉగాది రోజు దీనికి ఖర్చు కూడా భయంకర భారీగా కొంచెం ఒక పదిహేను లక్షల వరకు అయింది ప్రతి సంవత్సరం. అందరూ కలిసికట్టుగా వేసుకొని ఈ తిరునాళ్ళని మా సొంతగా అందరూ మా సొంత ఊరి తిరునాళ్ళలాగా జరుపుకుంటామండి. మా ముఖ్యంగా మహిళల గురించి చెప్పాలంటే మహిళలు లేకపోతే ఈ ప్రభ ఇక్కడ దాకా వచ్చేది కాదు. మా ఊరు నుంచి భారీ సంఖ్యలో చిన్న పిల్లల కాడి నుంచి మహిళలు ముఖ్యంగా వాళ్ళు కొమ్మతాళ్ళు పట్టుకొని అక్కడి నుంచి మా మతుకుమల్లి గ్రామం నుంచి ఇక్కడ బొందిలపాలెం గ్రామానికి వాళ్ళందరూ వచ్చి వాళ్ళ సహాయ సహకారాలతో ఇక్కడికి వస్తుంది ఈ ప్రభ.
అండి మాది మతుకుమల్లి గ్రామం. అడిగితే వరాలు ఇచ్చే తల్లి కల్పవల్లి శ్రీ అడవి పేరంటాలమ్మ తల్లి తిరునాల ఉగాది పర్వదినాన ప్రతి సంవత్సరం కూడా ఉగాది పర్వదినాన జరిగింది ఇది. ఈ యొక్క తిరునాళ్ళకి మా గ్రామం నుండి మా పూర్వీకులు పెద్దలు ఎప్పటి నుంచో కూడా మాకు ప్రభను కట్టుకొని తోలుకొని రావటం ఆనవాయితీ. అదే ఆనవాయితీ కూడా మా మా దగ్గర కూడా కొనసాగుతుంది. ఇప్పుడు మా గ్రామంలో కనీసం ఈ ప్రభను నిర్మించాలంటే ఒక పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల దాకా ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు మొత్తం కూడా మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు అందరం కలిసికట్టుగా సందాలు వేసుకొని ఈ యొక్క ప్రభను నిర్మిస్తాము. ఈ ప్రభకు ముఖ్యంగా మాకు మహిళలు బాగా సపోర్ట్ ఉంటారండి. మేము ప్రభలు కడతాం కానీ మొత్తం తర్వాత ప్రభను కొమ్మతాళ్ళు పట్టుకొని నిధికి చేర్చేంత వరకు కూడా ఆడోళ్ళ సహకారం మాకు ఎప్పటికీ అందుబాటులో, వాళ్ళు సహాయ సహకారాలు బాగుంటాయండి. అదే విధంగా ఈ తిరునాళ్ళని మేము మూడు రోజులు జరుపుకుంటామండి. తిరునాళ్ళ రెండు రోజుల ముందర ఊర్లో ప్రోగ్రామ్ పెట్టుకుంటాం. ఆ తర్వాత రోజు ప్రభను తోలుతాం. తిరునాళ్ళలో ఒక ఒక నైట్ ప్రోగ్రామ్ చేస్తామండి సాయంత్రం పూట. ఈ తిరునాళ్ళలో సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ఉంటాయండి. ముందుగా యువత బాగా ప్రోత్సహిస్తారండి గ్రామస్తుల్ని మొత్తాన్ని. యువత ముందుకొచ్చి ప్రోత్సహించి వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈ ప్రభను నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రభను దాదాపు మేము ఇరవై రోజుల ముందల నుంచే స్టార్ట్ చేస్తామండి. అది కాక ఈ సంవత్సరం మాకు కొద్దిగా అడ్డంకులు కూడా ఎదురైనాయి. అవి మా రోడ్డు సరిగా లేకపోవటం వల్ల మా యువత సొంత డబ్బులతోనే రోడ్డు కూడా నిర్మాణం చేసుకొని ఈ రోజు ఈ ప్రభ తోలటానికి ఆ రోడ్డులోనే వచ్చినాము. ఆ రోడ్డు కూడా దాదాపు మాకు బాగానే ఖర్చులు అయినాయి. అదే విధంగా ఈ తిరునాళ్ళకి మతుకుమల్లి నుంచి ప్రభ వస్తుందంటే ఈ చుట్టుపక్కల ఏరియాల్లో కూడా ఇది ఒక గుర్తింపు అండి మాకు. అందువల్లే మేము ప్రతి సంవత్సరం కూడా ప్రభను కట్టడం మాకు ఇది ఆనవాయితీగా వస్తుంది.